ప్రభు యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము కీర్తనలు నూట పదిహేనవ కీర్తన పన్నెండవ వచనం. యెహోవా మమ్మును మరిచిపోలేదు, ఆయన మమ్మును ఆశీర్వదించును. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మీ అందరికీ కూడా ఒక చక్కని వాగ్దానాన్ని ఇస్తున్నాడు. దేవుడు మిమ్మల్ని మర్చిపోలేదంట, మిమ్మల్ని గుర్తుపెట్టుకున్నాడు. తగిన సమయం ముందు మిమ్మల్ని తప్పనిసరిగా ఆశీర్వదిస్తాడు. కొన్ని సందర్భాల్లో మనం ఏమనుకుంటామంటే, దేవుడు మమ్మల్ని మర్చిపోయాడు, ఈ కష్టాల్లో ఒంటరిగా మమ్మల్ని విడిచిపెట్టేశాడు, ఈ ఇబ్బందుల్లో దేవుడు మమ్మల్ని ఒంటరిగా విడిచిపెట్టేసి ఆయన అలా చూస్తూ ఉన్నాడు అని చెప్పేసి మనం అనుకుంటూ ఉంటాం. దేవుడు ఎంత మాత్రం విడిచిపెట్టట్లేదు. నేను ఎంత మాత్రం కూడా విడిచిపెట్టకుండా తగిన సమయం అందు నిన్ను ఆశీర్వదించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. కనుక ముఖ్యంగా ఈ యొక్క వాగ్దానాన్ని మీ జీవితాల్లో దేవుడు నెరవేర్చాలని, అన్ని విషయాల్లో దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించాలని కోరుతూ నా యొక్క మాటలను ముగిస్తున్నాను. అందరికీ వందనాలు. God bless you.